ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుల్లో నేను గమనించేది చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజుల్లో నేను ఎంతో వ్యక్తిగతంగా సేవకులుగా కాబట్టి ప్రతి అంశాన్ని ఎంతో క్షుణ్ణంగా గమనిస్తుంటా. గమనించేది ఏంటిదనగా, నిజాయితీగా ప్రేమించే వారికి, నిజంగా ప్రేమించే వారికి విలువ లేదు. నిజాయితీగా ప్రేమించే వారికి, నిజంగా ప్రేమించే వారికి విలువ లేదు. ఎవరైతే లేనిపోని కల్లుబొల్లు మాటలు చెప్తారో, ఎవరైతే ప్రేమిస్తున్నట్టు నటిస్తారో అలాంటి వారికి అబ్బబ్బబ్బబ్బో లేని విలువ వారి జీవితాల్లో ఇస్తుంటారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించండి, ఈ జెన్జీ, మిలేనియల్ కిడ్స్, లేకపోతే సోషల్ మీడియా జనరేషన్లో ఏ జనరేషన్లో ఉన్నా ప్రేమ అనేది ఎప్పుడు మారదు. అదే ప్రేమ, అదే ఆప్యాయతలు ఒకేలాగుంటాయి. కానీ ఆ ప్రేమ దేవుడి ద్వారా వచ్చింది అంటే ఎప్పుడైనా ప్రేమ నిలబడుతుంది అనేది మనకు జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు మన జీవితాల్లో తల్లిదండ్రుల ప్రేమకు విలువ ఉందా? తోబుట్టుల ప్రేమకు విలువ ఉందా? మన జీవితాల్లో ఎవరైనా మనకు సహాయం చేశారు, లేకపోతే మన జీవితాల్లో ఎవరైనా మన తోడు నిలబడ్డారు మన కష్టాలలో అన్నప్పుడు, మన పరిస్థితులు మారినప్పుడు వారికి మనం విలువ ఇస్తున్నామా? ఒకప్పుడు మన జీవితాలు ఎలా ఉండేవి, ఈరోజు మన జీవితాలు ఎందుకు ఇలా అయ్యాయి అనేది ఎప్పుడైనా మనం ఆలోచించావా? దేనిని బట్టి అంటే నీతిగా, నిజాయితీగా, నిజంగా ప్రేమించే వారిని మనం దూరం చేసుకుని లోకరీతమైన ప్రేమల వైపు మనం ఆకర్షింపబడుతున్నాము కాబట్టి ఆ ప్రేమల్ని మనం దూరం చేసుకుంటున్నాం. కానీ నేను ఆ జీవితాల్లో ఎప్పుడైనా ఒక్కటే ఆలోచించాలి. ఈ వీడియోని చూడండి. నిన్ను నన్ను నిజాయితీగా ప్రేమించే తల్లిదండ్రులను కాదని మనము లోకరీతమైన ప్రేమ వైపు వెళ్తుంటాం. ఆలోచించండి, తల్లిదండ్రుల కంటే గొప్పగా ప్రేమించే దేవుణ్ణి కాదని ఎన్ని పాపాలు మనం చేస్తున్నాం ఆలోచించాలి. మన జీవితాల్లో ఆశీర్వదింపబడాలి, మన జీవితాల్లో స్వస్థతలు జరగాలి, మన జీవితాలు ఉన్నత స్థాయిలో ఉండాలి అని మనం కోరుకుంటాం. మంచిదే, కోరుకోవడంలో తప్పేమీ లేదు. కానీ నిజమైన ప్రేమని గుర్తించి సన్మానించి వారిని గౌరవించే విధంగా మనం జీవిస్తున్నాం. తల్లిదండ్రులు ఇంత కష్టపడ్డా వారికి విలువ లేకుండా లోకరీతమైన ప్రేమలలో జీవిస్తున్నాం. ఈరోజు తమ్ముడు, చెల్లె, అక్కయ్య, అన్నయ్య, నువ్వు మంచి స్థాయిలో ఉంటుండొచ్చు, మంచి ఉద్యోగం ఉంటుండొచ్చు, మంచి ఇల్లు, మంచి కారు, బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ ఉంటుండొచ్చు. కానీ దేవుడి దగ్గర నీకు స్థానం లేదేమో, నీ కుటుంబంలో సమాధానం లేదేమో, నీ వ్యక్తిగత జీవితంలో you don't have that peace in your life ఏమో. ఒక్కసారి ఆలోచించండి. నీ లైఫ్లో ఆ పీస్ రావాలి, నీ జీవితంలో ఆ నిజాయితీ కలిగిన ప్రేమ, నీతితోని నిజంగా ఉన్న ప్రేమ నీ జీవితాల్లో రావాలి అని అంటే, నువ్వు అది గ్రహించాలి అంటే ముందుగా దేవుని ప్రేమని నువ్వు గుర్తించాలి. దేవుని యొక్క ప్రేమని గుర్తించి దేవుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరిస్తే తల్లిదండ్రుల ప్రేమను గుర్తిస్తావు, విలువ ఇస్తావు, లోకరీతమైన ప్రేమల వైపు పరిగెత్తావు. ఈ వీడియోని చూడండి. ఈ వ్యక్తి ఫోటో ఎలా చూస్తున్నాడు?
నిజంగా ప్రేమించాడు, నిజమనుకున్నాడు, మోసం చేసి వెళ్ళిపోయింది. తల్లిదండ్రులను కూడా కాదనుకొని చివరికి ఫోటోలు చూసుకొని బ్రతికే పరిస్థితి. ఈరోజు ఎంతోమంది ఉన్నారు అలాంటి వారు. విడిపోయి వెళ్ళిపోయారు, వదిలేశారు, నువ్వే ప్రాణం, నువ్వు లేకపోతే నేనేం అని మన కోసం ఉపవాసాలు చేసిన వారు, మన కోసం ఎన్నో కష్టాలు అనుభవించిన వారు, మన కోసం కన్నీరు గార్చిన వారు ఈరోజు మనల్ని కన్నీటికి వదిలేసి వెళ్ళిపోయిన వారు అనేకులు ఉన్నారు. నేను చెప్పే మాట, నిజమైన ప్రేమను ఎప్పుడు కూడా వదులుకోకండి. నీతి, నిజాయితీ, నిజంగా నీ క్షేమం కోరే ప్రేమను మీరు వదులుకుంటే మీరు నష్టపోతుంటారు. అలా మీరు వదులుకోకూడదని మీ కొరకు ప్రార్థించే మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం, మీ కుటుంబం, మీరు మా కుటుంబ సభ్యులుగా భావించే యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ప్రతిరోజు మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులుగా ఉన్న జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకున్నాను. మీ జీవితాల్లో నిజమైన ప్రేమ, నీతి కలిగిన ప్రేమ, నిజాయితీతోనున్న ప్రేమను మీరు గుర్తించి ఆ ప్రేమ దేవుడికి మహిమార్థంగా ఉండులాగున ప్రాముఖ్యంగా అగాపే ప్రేమైన దేవుడి ప్రేమను మీరు గ్రహించి దేవుని ప్రేమలో జీవించి దేవుని రక్షకునికి అంగీకరించే అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.